Hi, hello, నమస్తే, welcome back Naresh Mohan Telugu YouTube channel. ఈరోజు అక్టోబర్ ఫోర్త్ ఫ్రైడే. టైం అయితే త్రీ అయ్యో ట్వంటీ సెవెన్. ఆన్లైన్ అయితే వెళ్ళిపోదాం. రీడింగ్ జీరో చేసుకున్నా. చలో స్టార్ట్ చేస్తాం. ఈరోజు ఎలా ఉంటుందో బిజినెస్ చూద్దాం. Let's see. మన మొదటి బుకింగ్ ఎయిర్పోర్ట్తో స్టార్ట్ అయింది ఈరోజు. ఇది వచ్చి మనకు పదహారు కిలోమీటర్కి ఐదు వందల రెండు రూపాయలు వచ్చింది ఎయిర్పోర్టు. ఎందుకంటే ప్రీమియర్ బుకింగ్, అందులో రిజర్వేషన్ అంటే వేరే డ్రైవర్ నుంచి క్యాన్సిల్ అయితే రిజర్వేషన్ మనకు వస్తుంది కదా, అట్లా రిజర్వేషన్ బుకింగ్ అయితే వచ్చింది. కంప్లీట్ చేసిన ట్రిప్ అయితే. సో let's go అయితే రాలేదు మరి. సీరియల్ పరిస్థితి అయితే ఇది. ఇంకెప్పుడు యథావిధిగా మనం బయటికి వెళ్తున్నాము. అయితే ఒకటి రిజర్వేషన్ అయితే ఉన్నది ఆరు గంటలకి. ఎక్కడి నుంచి? మన చల్లపల్లి నుంచి. ఇగో చల్లపల్లి నుంచి ఫార్టీ టూ కిలోమీటర్స్కి పదకొండు వందల పద్దెనిమిది రూపాయలు ఇస్తుండు. అంటే వాడు మళ్ళీ ట్రిప్ కంప్లీట్ అయిన అంతా కలిపి థౌజండ్ ఫిఫ్టీ అట్లా వస్తుంది ట్రిప్ కంప్లీట్ చేసినాక. అయితే ఇంకా మనకు ఒక గంట టైం ఉంది, ఫోర్ థర్టీ అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు నా ప్లాన్ ఏంటంటే బయటికి వెళ్ళేసి బుకింగ్ పడితే పడింది, లేకపోతే లేదు. ఇప్పుడు forty two kilometres forty kilometres eighty four kilometres మనకు థౌజండ్ ఫిఫ్టీ దాకా అయితే వస్తాయి కదా. మినిమం పదకొండు పన్నెండు రూపాయలు అయితే వస్తుంది కిలోమీటర్కి. అందుకే ఇంకా ఎట్టా బుకింగ్స్ అయితే మనం తక్కువ ఈ టైంలో, ఇంకా అదేదో ఆ రిజర్వేషన్ తీసుకుంటే బెటర్ కదా అనిపించి గోయింగ్ టు చల్లపల్లి అనమాట. ఇంకా చల్లపల్లికి అయితే వెళ్ళిపోతున్నా. మధ్యలో బుకింగ్ పడితే ఒకవేళ ఓలా ర్యాపిడో సంథింగ్ దేంట్లో అన్నా ఎంత తక్కువ రేటు పడినా తీసుకునేస్తాం, ఎందుకంటే మనకు బుకింగ్ ఉంది కాబట్టి. ఇది డిసిషన్ తీసుకున్నా. చలో ప్రస్తుతానికైతే ఈరోజు అయితే మనము మూడున్నర ఆన్ చేస్తే నాలుగున్నర అవుతుంది టైం, నాలుగున్నర అయిపోయింది. ఐదు వందలు సంపాదించాము, అంటే వన్ అవర్కు ఫైవ్ హండ్రెడ్ అయితే అయింది ఫస్ట్ వన్ అవర్ అయితే. చూద్దాం ఈరోజు ఈవినింగ్ ఈవినింగ్ వరకు ఈరోజు అన్నా బెటర్ అవుతుందా ఫ్రైడే. Let's see. Dasara పండుగ స్టార్ట్ అయిపోయింది, నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి.
మా రెండో బుకింగ్ రిజర్వేషన్ బుకింగ్ కంప్లీట్ అయింది. చెప్పాను కదా థౌజండ్ ఫిఫ్టీ ఎయిట్ ఇస్తాడని, అట్లా అన్నట్టుగానే థౌజండ్ సిక్స్టీ ఫోర్ ఇచ్చిండు. క్యాష్ క్రెడిట్ ఏమో ట్వెల్వ్ ఫార్టీ అంటే ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ కమిషన్ తీసుకున్నాడు. ఓకే, ఎయిర్పోర్ట్ అయితే డ్రాప్ అయింది. మరి let's go అయితే రాలేదు. ఇదో సేమ్ అప్పుడు ఫస్ట్ బుకింగ్ అప్పుడు ఎంత సీరియల్ చూపించింది, సిక్స్ ఫిఫ్టీ అంతే చూపిస్తుంది. ఇప్పటివరకు అయితే మనకు పదిహేను వందల అరవై ఆరు అయింది. నూట పద్దెనిమిది కిలోమీటర్ తిరిగినాము. సో ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్ పార్కింగ్లో ఉంటా, ఒక పది నిమిషాలు చూస్తా, రాకపోతే ఇంకా బయటికి పోవాల్సిందే, మరి మన వేరే ఆప్షన్ లేదు. ఇంకా చూద్దాం. ఇప్పుడు ఏమవుతుందంటే మార్నింగ్ వచ్చే సీరియల్ తక్కువ ఉన్నా కూడా గంటలు గంటలు కూర్చోబెడతాడు. వేస్ట్ అనిపిస్తుంది అసలు, టైం వేస్ట్ అనిపిస్తుంది. అదే బయటికి పోయి ఒక రెండు వందల ట్రిప్ కొట్టుకున్నా మంచిది కదా అనిపిస్తుంది. ఈ నుంచి బయటికి పోయి అంతే ఇస్తాడు ఊబరోడు. సరే చూద్దాం, పది నిమిషాలు చూస్తా. సిఎన్జి కోసం వెహికల్ చూడండి ఎన్ని ఉన్నాయో, ఇంకా పార్కింగ్ జాలి వరకు ఉన్నాయి. ఈరోజు ఎయిర్పోర్ట్లో అయితే టూ మచ్ వెహికల్స్ ఉన్నాయి. నేను వెహికల్స్ తక్కువ ఉన్నా కూడా మనకు సీరియల్ రాలేదు. ఇప్పుడు ఎన్ని కానా వెహికల్స్ ఉన్నాయి, ఇంకా ఏం తీస్తాడు సీరియల్, ఇంకా ఆప్షన్ లేదు. ఆ పది నిమిషాలు వేస్ట్ చేసి వేస్ట్ అనిపిస్తుంది. చలో వెళ్ళిపోతాం, ఇంకా ఇంకా కాదు అస్సలు అవ్వదు, ఇంకా టైం వేస్ట్ తప్ప ఇంకా వేరేది ఏముండదు. రెండు గంటల నుంచి ఖాళీగా కూర్చున్నా బయటకు వచ్చి కర్మన్ ఘాట్ రోడ్డులో ఉన్న ఇన్నర్ రింగ్ రోడ్లో బుకింగ్స్ లేవు. నా పరిస్థితి అందరి పరిస్థితి అంటే ఒక కొంతమంది అడిగితే అందరి పరిస్థితి అట్లే ఉందంట ఈరోజు అయితే కనుక. ఈ నుంచి నేనైతే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ సంతోష్ నగర్ ఓవెస్ దగ్గర ఉన్నా. యాక్చువల్లీ ఇక్కడ నుంచి గచ్చిబౌలి, కొండాపూర్, హైటెక్ సిటీ సంథింగ్ ఏదో ఒక్క బుకింగ్ అని వచ్చేది, బట్ ఒక్క బుకింగ్ కూడా రాలే. సీట్ వెనక వండుకొని పడుకున్నా. ఏం చేస్తాం, ఏదంటూ వస్తలేవు బుకింగ్లు అయితే. ఇంతే ఇంతే ఇదే రెండు బుకింగ్లు అంతే. హీట్ అవుతుంది మొబైల్. టిఫిన్ చేసిన బుకింగ్ వస్తలేవు. ఇటుంటే చెయ్యాలన్న మూడు ఉత్సాహం అన్నీ పోతాయి, చేయబుద్ధి కాదు.
నేను ఒక ఎవరో ఒక బ్రదర్ కామెంట్ పెట్టినమాట, ఎక్కువ తిరగద్దు ఒకటే దగ్గర కూర్చోండి అని. ఒకటే కుదర ఒకటే దగ్గర కూర్చుంటే ఏమవుతుందంటే ఇది ఇట్లనే కూర్చోవాల్సి వస్తుంది. సరే తిరిగినామంటే కన్నా సాయంత్రానికి ఇడే కూర్చుంటావు. ఒకవేళ తిరిగినామంటే కన్నా మైలేజ్ తిరుగుతుంది, పైసలు వస్తాయి కానీ మైలేజ్కు సరిపోతుంది. ఇంకా ఏమంటారు, చదువుకున్న దానికి మర్చిపోయిన దానికి చెల్లుకు చెల్లు అన్నట్లు అట్లా మనం చేసిన దానికి సిఎన్జికి ఆడికాడికి లెవెల్ అయిపోతుంది అనమాట. తిరిగితే ఒక బాధ, తిరగకపోతే ఇదొక బాధ. తిరగకపోతే ఏడ కూర్చుంటే ఆడే సాయంత్రం కూర్చోవాల్సిందే, టైం పాస్ చేయాల్సిందే. ఇట్లా ఉంది పండగ ఎఫెక్ట్, దసరా ఎఫెక్ట్. ఏం చేద్దాం ఇప్పుడు? ఎయిర్పోర్ట్లో సపోజ్ మూడు గంటలు నాలుగు గంటలు కూర్చున్నాము అనుకో, ఎయిర్పోర్ట్లో సీరియల్ వస్తుంది, లెత్తుకు వస్తే వెళ్ళిపోతాం. సరే ఎయిర్పోర్ట్లో ఏమన్నా దానికంటే వెయిటింగ్ చేస్తుంటాయి, ఉండవు. ఊబర్ గో అయినా ఊబర్ సెడాన్ అయినా కానీ ఎగ్జాంపుల్ గచ్చిబౌలికి వెళ్తే మూడు వందల నలభై రూపాయలు వస్తుంది అంతే. నిన్న మనం ప్రీమియర్ తీసుకున్నాం కాబట్టి ఆరు వందల అరవై రూపాయలు వచ్చింది, చాలా తక్కువ. ఇప్పుడైతే కన్నా రేట్లు అయితే ఓన్లీ ప్రీమియర్ రేట్లు ఉన్నాయి ఊబర్లో అయితే కన్నా. ఇంకా ఓలాలో అయితే ఇంక అన్నీ అంతే ఉన్నాయి. కానీ వానికి ఎప్పుడు మూడు వచ్చి అప్పుడు రేట్ వేయిస్తాడు, అంత లేకపోతే లేదు. ఒక్కోసారి వాళ్ళ లెక్క. ఎండ అయితే ఘోరంగా దంచుతుంది, ఎండాకాలం కంటే ఘోరంగా ఉన్నట్లుంది. ఏసీ వేసుకొని కూర్చున్నా, సిఎన్జి మూడు వస్తుంది, పైసలు అయితే లేవు. కిలోమీటర్ తిరుగుతుంది బండి. ఈ ఆడికి తిరుగుతా తిరిగి తిరిగి చాలా అయిపోతుంది. చూద్దాం ఎంతసేపు వెయిట్ చేయాలో. టైం పదకొండు అయింది. ఈ దరిద్రం ఏమో పడగానే బుకింగ్స్ అస్సలు దారుణం, అతి దారుణం అంటే చాలా దారుణంగా ఉంది ఈరోజు అయితే. మీకు ఎలా ఉందో బిజినెస్ ఈరోజు ఒకసారి కామెంట్ అయితే చేయండి. చూడండి, మార్నింగ్ ఈ ట్రిప్ చేసిన, దీని తర్వాత ఇది ఎయిర్పోర్ట్ డ్రాప్ చేశాను అంతే. ఇప్పుడు ఇది సెవెన్కి అయిపోయింది. సెవెన్ నుంచి ఖాళీ ఉన్నా. పది గంటలకు ఒక బుకింగ్ పది పదికి వచ్చింది. అది కొంచెం చిన్నది, వన్ సెవెంటీ రూపీస్ది. పికప్ చేసుకో యాక్సెప్ట్ చేసిన ఒక త్రీ కిలోమీటర్స్ పోయినా పికప్ కోసము పోయినాక కాల్ లిఫ్ట్ చేస్తలేరు. టైం అయిపోయినాక ఇంకా క్యాన్సిల్ చేసినా కనీసం క్యాన్సిల్ ఛార్జెస్ కూడా ఇవ్వలేడు. అయితే మొత్తానికి అయితే మన ఎర్నింగ్స్ అయితే ఈరోజు ఇంతే. కిలోమీటర్లు వన్ ఫిఫ్టీ నైన్ తిరిగింది, సరిపోయింది పది రూపాయల కిలోమీటరు. ఇంకా ఇంటి దగ్గరకు కూడా వచ్చేసిన. ఏం చేయాలా, తిరిగినంత ఫ్యూయల్ వేస్టే పడతలేవు. ఇప్పుడు కొంచెం లైన్స్ పడుతున్నాయి. ఇప్పుడు బిజినెస్ ఈ టైంలో లేని టైం ఇది. ఎంత ఉన్నా కూడా ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ పదకొండు లోపు, అంత మించి దాని తర్వాత అంత బిజినెస్ ఏమి ఉండదు. మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది. చూస్తా ఏదో వరకు అయితే ఇప్పటివరకు క్లోజ్ చేస్తున్నా. మేబీ వచ్చే నైట్ రావచ్చు, లేకపోతే ఇంకా రేపు మళ్ళీ మార్నింగ్ నుంచి షురు ఇంకా. కానీ ఇంత దారుణంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలుకి. ఓకే, ఇదే అనమాట ఇవాళ video. Thank for watching video. Bye bye.